నమస్తే, welcome to Suman TV. నేను గిరిజ. ఇవాళ మనతో పాటు ప్రముఖ జ్యోతిష పండితులు డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడి మనకున్నటువంటి ధర్మ సందేహాలను నివృత్తి చేసుకునే ప్రయత్నం చేసేద్దాం. గురువుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, మనకి మాఘశుద్ధ పాడ్యమి నుండి మాఘశుద్ధ నవమి వరకు కూడా రాజశ్యామల నవరాత్రులు అని అంటున్నారు కదా. మరి ఈ రాజశ్యామల నవరాత్రుల యొక్క ప్రత్యేకత ఏంటి? ఏ విధంగా పూజని ఆచరించాలి అంటారు గురుగారు, తెలియజేస్తారా?
ముఖ్యంగా మీరే చెప్పారు, రాజ శ్యామల.
అవును.
రాజు అంటే ఉన్నత స్థానం, శ్యామలం పచ్చదనం, ప్రశాంతత. అవునా? ఎక్కడైతే ప్రశాంతత ఉంటుందో అక్కడ సస్యశ్యామలంగా ఉంటుంది. ఇలాంటి ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఇచ్చేటువంటి ఒక శక్తి ఎవరు అంటే రాజశ్యామల. విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, దాంపత్య అనుకూలత, ఉన్నత స్థానం, ఉన్నత ఉద్యోగం, అలాగే రాజకీయ భవిష్యత్తు, వీటన్నిటి కూడా ఎవరి అనుగ్రహం కావాలి ముఖ్యంగా అంటే రాజశ్యామల అమ్మవారి అనుగ్రహం కావాలి. అలాంటిది మనందరి అదృష్టవశాత్తు మాఘశుద్ధ పాడ్యమి అనగా జనవరి 30వ తారీఖు నుంచి ఫిబ్రవరి 6వ తారీఖు వరకు, నవమి వరకు కూడాను రాజశ్యామల నవరాత్రులు వస్తుంది. రాజశ్యామల నవరాత్రులలో అమ్మవారు మనకిప్పుడు దేవీ నవరాత్రులు అని చెప్పి పిలుచుకుంటూ ఉంటాం కదా, ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం ఉంటూ ఉంటుంది.
అవును.
అలాగే ఈ నవరాత్రులలో కూడాను రాజశ్యామల అమ్మవారి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతార రూపంలో ఉంటుంది. సుఖశ్యామల అని, బాలశ్యామల అని, రాజశ్యామల అని, నీలా సరస్వతి అని, ఇలా రకరకాల పేర్లతో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారి అనుగ్రహం మనకి ప్రసాదిస్తూ ఉంటుంది.
ఓకే.
ముఖ్యంగా మనకు చూడండి, మన నక్షత్రాలు 27, గ్రహాలు 9.
అవును.
27 నక్షత్రాలకి ఒక్కొక్క గ్రహం 3 3 నక్షత్రాలకు అధిపతిగా ఉంటుంది. నవరాత్రులు ఎన్ని? 9.
9.
9 రోజులు అమ్మవారిని ఎవరైతే జపిస్తారో, అమ్మవారి మంత్రాన్ని, అమ్మవారిని పూజిస్తారో, అమ్మవారి హోమాలు చేస్తారో, అమ్మవారిని ధ్యానం చేసుకుంటారో వారికి తప్పనిసరిగా నవగ్రహాల పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలగడానికే నవరాత్రులు పెట్టారనేది ఒక శాస్త్రం. అది దేవి నవరాత్రులు కావచ్చు, శ్రీమద్దేవి శరన్నవరాత్రులు, అలాగే వసంత నవరాత్రులు, వారాహి నవరాత్రులు, రాజశ్యామల నవరాత్రులు. ఇంకో నవరాత్రులు కూడా ఉన్నాయి. ఏంటవి? గణపతి నవరాత్రులు. కానీ అది శాస్త్రం కాదు. గణపతి నవరాత్రులు శాస్త్రంలో ఉన్నవి కాదు. మధ్య మధ్యలో వచ్చినటువంటివి, అవి కొన్ని కొన్ని కారణాల వల్ల వచ్చినటువంటి సృష్టింపబడినటువంటివి, కానీ అసలైతే కాదు. మనకు స్వతంత్ర సమరం సమయంలో భారతీయులందరినీ కూడా ఒక చోట కూడుకోకుండా బ్రిటిష్ వాళ్ళంతా కూడా ఇచ్చేస్తున్నటువంటి, నియంత్రిస్తున్నటువంటి సమయంలో లాల్ బహదూర్ శాస్త్రి గారు ఢిల్లీలో మొట్టమొదటిసారిగా గణపతి నవరాత్రులు అని చెప్పి మొదలుపెట్టారు. భారతీయులందరూ కూడా పూజ పేరుతో ఒక చోట చేరుకుంటారు, కావాల్సిన సభలన్నీ కూడా చేసుకుంటారు.
అవును. ఓకే.
దానికోసం గణపతి నవరాత్రులు ప్రారంభమేని అదే మనం ఒక ఆచారం లాగా చేసుకుంటూ వస్తున్నాం. కానీ సశాస్త్రీయమైనటువంటి సిద్ధ పద్ధతి మాత్రం గణపతి నవరాత్రులు ఎక్కడా లేదు.
ఓకే.
అయితే ఒక్కరోజు పండగే
అంతే. ఈ 4 నవరాత్రులు మాత్రమే ఉన్నాయి మనకి. దాంట్లో చేసుకోవడంలో తప్పని చెప్పడంలా, కాకపోతే సశాస్త్రమైనటువంటి మాత్రం ఈ 4 మాత్రమే ఉంటాయి. వాటిల్లో నిజంగా చూడండి, భార్యాభర్తల మధ్య అవగాహన లోపం కావచ్చు, పిల్లలు మాట వినకపోవటం కావచ్చు, వాళ్ళకు ఉండేటువంటి చెడు స్నేహాలు చెడు అలవాట్లు పోగొట్టుకోవడం కోసం కావచ్చు, జ్ఞాపక శక్తి పెంచడం కోసం కావచ్చు, మంచి విద్యాబుద్ధులు నేర్పించడం కోసం కావచ్చు, మంచి ఉద్యోగం సంపాదించడం కోసం కావచ్చు, ఆల్రెడీ ముందుగా ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నతమైనటువంటి ఉద్యోగం స్థానం పొందడానికి కావచ్చు, చిన్న గల్లీ లీడర్ నుంచి ఢిల్లీ లీడర్ వరకు ఉన్నత స్థానంలో ప్రభుత్వపరమైనటువంటి అధికారికమైనటువంటి స్థానంలో ఉండడానికి కారణం కావచ్చు. అన్నిటికీ కూడాను రాజశ్యామల ఒక్కటే ఔషధం.
ఓకే.
అంతా సకల ధన జన రాజ స్త్రీ పురుష వశీకరణ కలిగజేసేటువంటి శక్తి అమ్మవారికి ఉంటుంది. అమ్మవారి మంత్రంలో కూడాను సకల మనోరంజని, సకల మనస్సుని కూడా రంజింపజేసేటువంటి లక్షణాలు కలిగినటువంటిది. సకల మనో విరాజిని, విరాజిల్లుతూ ఉంటుంది అందరి మనస్సుల్లో కూడాను, ఆనందాన్ని నింపుతుంది, ఆనందంగా నివాసం ఉంటుంది. అలాగే సకల ధనజన వశీకరణి. మీరు ఓ మాట చెప్పాలి అంటే సెవెంత్ సెన్స్ అనే సినిమా చూసారా?
చూసాం గురుగారు.
దాంట్లో డోంగ్లీ అనే క్యారెక్టర్ ఉంటుంది, కళ్ళతో శాసిస్తూ ఉంటాడు.
అవును.
ఆ విద్య ఏమిటి? రాజశ్యామల విద్యే ఆ విద్య. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో కళ్ళతో ఎదుటి వాళ్ళని హిప్నాటైజ్ చేయొచ్చు.
హిప్నటైజ్, ఎస్.
అంత ఆకర్షణ కలుగజేసేటువంటి ఆకర్షణ సమ్మోహనం, ఎలాంటి పనినైనా అవలీలగా చేయగలిగినటువంటి శక్తి రాజశ్యామల అమ్మవారికి ఉంటుంది. ఒక విధానం కూడా చెప్పుకుందాం మనం, ఒక మంత్రం చెప్తాను. ముఖ్యంగా ఉద్యోగం కోసం, పిల్లల విద్యాబుద్ధుల కోసం, మొండితనం పోవడం కోసం, వివాహ సంబంధాల కోసం, రాజకీయపరమైనటువంటి పదవుల కోసం చేసేటువంటి వాళ్ళకి చిన్న పరిహారం ఒకటి చెప్తాను. అది చేసుకుంటే తప్పనిసరిగా అనుకున్న పనులు అనుకున్న సమయానికి నెరవేరుతూ ఉంటాయి. అలాగే ఈ రాజశ్యామల నవరాత్రులు ఏ విధంగా పూజ చేయాలి అంటే, వీటిని మనం వారాహి నవరాత్రులు, అలాగే రాజశ్యామల నవరాత్రులని గుప్త నవరాత్రులు అని చెప్పి పిలుస్తుంటాం. గుప్తము అంటే రహస్యం, ఈ దేవతల పేరు కూడా రాత్రి దేవతలు, శీఘ్ర దేవతలు అని పేరు.
రహస్యంగా.
రాత్రిపూట సంచరిస్తూ ఉంటారుట సాయంకాలం 7 తర్వాత. అలాగే శీఘ్ర దేవతలు, తొందరగా అనుగ్రహించేటువంటి దేవతలు. నువ్వు కేవలం భక్తి ఒక్కటి మనస్సుని అమ్మవారి మీద నిలిపి చేస్తే అమ్మవారు మనతో వస్తుంది, మనకంటే ముందే వెళ్ళి మన కార్యాన్ని తప్పనిసరిగా దిగ్విజయంగా పూర్తి చేస్తూ ఉంటుంది. అలాంటి అమ్మవారి నవరాత్రులు గుప్త నవరాత్రులు కాబట్టి రాత్రి సమయంలో తప్పనిసరిగా 7 గంటల తరువాత మొదటి రోజున అమ్మవారి కలశ స్థాపన ఆవాహన చేసుకొని అమ్మవారి పటం పెట్టుకొని, ముఖ్యంగా షాప్స్లో అమ్ముతూ ఉంటారు కుబేర కుంకుమ అని చెప్పి, లక్ష్మీ కుబేర కుంకుమ అని చెప్పి అమ్ముతూ ఉంటారు. మనకు గ్రీన్ కలర్లో ఉంటుంది అది. ఆ కుబేర కుంకుమ తెచ్చుకొని ప్రతి నిత్యం అమ్మవారి అష్టోత్తరంతో ఆ కుంకుమతో ఆ కలశం ముందు పూజ చేసుకోండి.
అలాగే అమ్మవారి శ్యామల దండకం అని ఉంటుంది. శ్యామలా దండకం వినండి, చదవద్దు, చదివితే తప్పులు పోతాయి. చదవగలిగినటువంటి వాళ్ళు ఉంటే చదవండి. కనీసం శ్రవణం అనేటువంటిది కూడా ఒక నవవిధ భక్తుల్లో ఒక భక్తి కాబట్టి 9 రకాల భక్తుల్లో వినడం కూడా ఒక భక్తే కాబట్టి వినండి. అలాగే శ్యామలా కవచం ఉంటుంది, కవచం వినండి. అమ్మవారికి ముఖ్యంగా దీపారాధన కూడా విప్ప నూనెతో దీపారాధన చేయండి.
ఈ 9 రోజులు
9 రోజులు కూడాను విప్ప నూనెతో దీపారాధన చేయండి. మంత్రాన్ని జపం చేసేటప్పుడు కూడా విప్ప పువ్వుని కౌంటింగ్కి పెట్టుకోండి. విప్ప పువ్వు అంటేనే విప్పసార అంటాం కదా, అంటే మత్తు కదా, అంటే సమ్మోహనాన్ని కలుగజేసేటువంటి శక్తి దాని ద్వారా వస్తుంది అమ్మవారికి ఇష్టం కాబట్టి. కాబట్టి అమ్మవారికి ప్రసాదం కూడా తేనె కానీ, అలాగే మనం బియ్యంతో తయారు చేసేటువంటి స్వీట్ పొంగల్ తయారు చేస్తాం బెల్లంతో, అలాంటి పొంగల్ కానీ అమ్మవారిని నివేదన చేసుకోవడం అనేది చాలా విశేషం. ఈ విధంగా ప్రతినిత్యం కూడా 9 రోజులు పూజ చేసుకున్నటువంటి ఆ కుబేర కుంకుమ ఏదైతే ఉంటుందో ప్రతినిత్యం మీరు అమ్మవారిని తలుచుకొని ఒక్కసారి బొట్టు పెట్టుకుని కార్యానికి వెళ్ళండి, ఇంకో డోంగ్లీ మనం తయారవచ్చు
<laughs>
తప్పనిసరిగా. అంటే అంత ఆకర్షణ కలుగజేస్తుంది అమ్మవారు, ఏ ఉద్యోగం కోసమైనా దేనికోసమైనా. అలాంటిది ఇంకా ప్రధానంగా చెప్పాలి అంటే ఒక చిన్న మంత్రం. ఈ మంత్రాన్ని ఒక 41 రోజు పాటు అమ్మవారికి పూజ చేసేటప్పుడు నవరాత్రుల్లో కానీ జపం చేసేటప్పుడు కానీ మనం ఆకుపచ్చ రంగు వస్త్రాలు కట్టుకొని చేస్తే ఇంకా విశేషం. శ్యామలం అంటే పచ్చదనం కదా, శ్యామలాదేవి కదా, కాబట్టి పచ్చడి వస్త్రాలు, ఆకుపచ్చడి వస్త్రాలు కట్టుకొని ఆకుపచ్చడి ఆసనం వేసుకొని విప్ప నూనెతో దీపారాధన తయారు చేసుకొని అమ్మవారి జపం చేసుకోవాలి. ఈ జపం చేసుకునేటువంటి 41 రోజు జపం కూడా ఎలా ఉండాలి అంటే ఓం హ్రీం ఐం శ్రీం నమో భగవతి ఉచ్చిష్ట చండాలిని శ్రీమాతంగేశ్వరి సర్వజన వశంకరీ స్వాహ. ఇది మగవాళ్ళు చదవలసినటువంటి మంత్రం. అదే ఆడవాళ్ళు ఓం హ్రీం ఐం శ్రీం నమో భగవతి ఉచ్చిష్ట చండాలిని శ్రీమాతంగేశ్వరి సర్వజన వశంకరీ నమో నమః. ఆడవాళ్ళు స్వాహాకారం చెప్పకూడదు కాబట్టి తప్పనిసరిగా నమో నమః అనేటువంటి శబ్దంతో అమ్మవారి మంత్ర జపం చేసుకొని 41 రోజు జపం అయిపోయిన తర్వాత చిన్న హోమం చేసుకొని తరువాత ఎవరైతే చిన్న గిన్నెలో గాజు దాంట్లో కొద్దిగా రోజు వాటర్ తీసుకొని ఈ ఉంగరం వేలిని లోపల పెట్టి ఎవరైతే ఒక పావు గంట సేపు అమ్మవారి మంత్రాన్ని జపం చేసి ఆ రోజు వాటర్తో ఫేస్ వాష్ చేసుకొని ఏ పని కోసమైతే వెళ్తారో అక్కడ పని అయ్యి తీరవలసిందే. అది రాజకీయం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఏదైనా మనం వివాహానికి పెళ్లి చూపులకు వెళ్తున్నటువంటి సమయం కావచ్చు, ఏదైనా సరే తప్పనిసరిగా పని కావాల్సింది.
41 రోజుల
41 రోజు తర్వాత హోమం చేసుకున్న తర్వాత యొక్క మంత్రాన్ని కనుక చేయగలిగితే ప్రతినిత్యం జపం చేసుకోండి. ఇంకొక హెచ్చరిక, చిన్న హెచ్చరిక ఏంటంటే, ముఖ్యంగా ఓం నమ శివాయ అనేటువంటి శివ పంచాక్షరి మంత్రాన్ని జపం చేయకుండా ఏ శక్తి దేవతా మంత్రాన్ని జపించకూడదు. కాబట్టి ముందుగా 108 సార్లు శివ పంచాక్షరి మంత్రం జపం చేసుకోండి. తదుపరి యొక్క మంత్రాన్ని జపం చేసుకొని అమ్మవారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో సకల ధన జన వశీకరణతో హాయిగా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపాలని కోరుకుంటున్నాను.
అయితే గురుగారు, ఈ నవరాత్రుల్లో మనం అంటే పూజ చేయటం కుదరని వాళ్ళు మీరు చెప్పినటువంటి మంత్రాన్ని జపిస్తే సరిపోతుందంటారా గురుగారు?
తప్పనిసరిగా, తప్పనిసరిగా.
అంటే గురుగారు, మరి రాజశ్యామల దేవి నవరాత్రులు అంటే మన ఆలయంలో ఏమైనా చేస్తున్నారా గురుగారు? ఎందుకంటే ఇళ్లలో చేసుకోలేని వారు కనీసం దేవాలయానికి వచ్చైనా దర్శనం చేసుకుంటారు కదా, సో దాని గురించి ఒకసారి.
తప్పనిసరిగా అమ్మ. హనుమత్ ప్రత్యంగిరా వారాహి యజ్ఞస్థలి అని చెప్పి మన ఫణిగిరి కాలనీ, చేతించిపూరి, కొత్తపేట, హైదరాబాద్లో మన అమ్మవారి దేవాలయం ఉంది.
ఓకే.
రాజశ్యామల నవరాత్రులు 9 రోజులు కాదు 10 రోజులు చేస్తున్నాం. 7వ తారీఖు మహాపూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. ప్రతి నిత్యం ఉదయం 6 గంటలకి అమ్మవారికి ప్రాతకాలార్చన, 8 గంటలకి మహామంత్ర హవనం, 9:30 గంటలకి అమ్మవారికి అభిషేకం, 10:30 గంటలకి సామూహిక కుంకుమార్చన, నీరాజన మంత్రపుష్ప తీర్థప్రసాద వితరణ, సాయంత్రం 5:30 గంటలకి మరలా విశేష పంచామృతాభిషేకం, 7 గంటలకు అమ్మవారికి విశేషమైనటువంటి హవనం, సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలు జరుపబడుతున్నాయి. ఎవరైనా ఈ యొక్క కార్యక్రమాలలో పరోక్షంగా, ప్రత్యక్షంగా, వ్యక్తిగతంగా, సామూహికంగా పాల్గొనాలి అనుకునేటువంటి వారు మన నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అందులో వ్యక్తిగతంగా ఒక రోజు జరిగేటువంటి అన్ని పూజలు ఉభయదాతలుగా వ్యవహరించేటువంటి అవకాశం కలుగుతుంది. లేదా హోమం ఒక్కటే వ్యక్తిగతంగా చేయించుకోవచ్చు, అభిషేకం వ్యక్తిగతంగా చేయించుకోవచ్చు, అమ్మవారి కుంకుమార్చన వ్యక్తిగతంగా చేయించుకోవచ్చు, లేదు సామూహికంగా అందరితో పాటు కూర్చొని చేయించుకోవచ్చు.
ఓకే.
అలాగే మేము రాలేమండి, మా గోత్రనామాలతో అమ్మవారికి పూజ చేయాలి, అభిషేకం చేయాలి, హోమం చేయాలి అనుకునేటువంటి వారు కూడాను తప్పనిసరిగా మా నెంబర్ కాంటాక్ట్ అయితే తప్పనిసరిగా ఆ యొక్క కార్యక్రమంలో గోత్రనామాలతో కూడాను పూర్తి చేసి, అందులో ఈసారి ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి ప్రతి ఒక్కరికి కూడాను అమ్మవారి వెండి లాకెట్ ఒకటి ప్రసాదంగా ఇద్దామని చెప్పి ఒకటి అమ్మవారి సంకల్పం జరిగింది. తప్పనిసరిగా ఆ ప్రసాదం కూడా అందరికీ అందేలా చేద్దాం.
ఓకే గురుగారు. సో రాజశ్యామల నవరాత్రుల దేవి నవరాత్రుల గురించి చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.